హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్ లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. So twenty twenty five start చేసిన తర్వాత నేను తీస్తున్న ఫస్ట్ వ్లాగ్ అండి. సో ఈ రోజు అయితే జనవరి థర్డ్. సో ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ సిక్స్ థర్టీ అయితే అయ్యింది. బయట మొత్తం చీకటి అయితే అయిపోయింది అనమాట. సో నేను వాకింగ్ అదంతా కూడా వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంక ఈ రోజు అయితే హెడ్ బాత్ చేసేసాను. ఇంకా మెయిన్గా ఏంటంటే కిచెన్ లోంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే పల్లీ చట్నీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. సో బేసికల్లీ ఏంటంటే రేపు జనవరి ఫోర్త్ మా పాప నైన్కా వాళ్ళ స్కూల్లో అయితే యాన్యువల్ స్పోర్ట్స్ డే అయితే ఉన్నది. సో దాని గురించి రేపు మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా వాళ్ళు వెన్యూ ఇస్తారు కదా, సో వెన్యూ ప్లేస్కి అయితే పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవాలి. సో మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్, అలాగే two type of snacks, like ఒకటి బ్రేక్ఫాస్ట్ ఇంకోటి స్నాక్ లాగా ఏదైనా సరే టూ బాక్సెస్ అయితే పెట్టి పంపమన్నారనమాట. సో ఇంకా నేను ఇంటి దగ్గర సెవెన్ థర్టీ కల్లా స్కూల్లో ఉండాలంటే అట్లీస్ట్ సెవెన్ టెన్ ఆ టైం కల్లా సరే ఇంటి నుంచి అయితే బయలుదేరాలి. ఇంట్లో కొంచెం బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకొంచెం బ్రేక్ఫాస్ట్ నేనైతే బాక్స్ పెట్టేస్తాను. అలాగే ఒక రైస్ ఐటమ్ ఏదన్నా సరే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో రేపు మార్నింగే వ్లాగ్ అదంతా కూడా ఇంకా స్టార్ట్ చేస్తే బాగా హడావుడి హడావుడిగా ఉంటుందని చెప్పి కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ఇప్పుడైతే చేసేసుకుంటున్నాను. సో అదనమాట. సో ఇంకా నాకు యాక్చువల్లీ తెలీదు, మాకు చెప్పడం ఏంటంటే రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి చెప్పిన వెన్యూ ప్లేస్కి అయితే వచ్చేయండి అని చెప్పి మాకు మెసేజ్ అయితే నిన్న పెట్టారనమాట. బట్ ఈ రోజు నైన్కి స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా మాకు వచ్చిన మెసేజ్ ఏంటి అంటే రేపు మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా ఎవరైతే ప్రోగ్రాంలో ఉన్నారో ఆ పిల్లల్ని అందరినీ కూడా సెవెన్ థర్టీ కల్లా వెన్యూ ప్లేస్కి అయితే తీసుకొచ్చేయండి అని చెప్పేసి మాకు మెసేజ్ అయితే వచ్చింది. సో ఇంకా అందు గురించి అని చెప్పి నేనైతే ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్కి పప్పులు అయితే ఏమీ నానబెట్టలేదు. ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా మా హస్బెండ్ బయట నుంచి అయితే తీసుకొచ్చేసారు. నైనికాకైతే ఇడ్లీ ఆ చట్నీ లేదంటే తిందనమాట. ఎప్పుడన్నా సరే నేను స్కిప్ చేశాను అనుకోండి, చట్నీ చేయడం బతికించాను అనుకోండి, ఆ లైక్ అదేంటి నెయ్యి కారపొడి వేసుకుని అయితే పెట్టేస్తూ ఉంటాను, అది ఎప్పుడన్నా సరే. బట్ కంపల్సరీ అయితే తనకు చట్నీ అయితే కావాలి. సో అందు గురించి అని చెప్పి ఇప్పుడు పల్లీల చట్నీ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. సో నైన్కాకి ఏంటంటే రేపు మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా ఇంకా స్కూల్ అదే వెన్యూ ప్లేస్కి అయితే ఆ ఉంచాలి అని చెప్పేసి అన్నారు కదా. సో తన గురించి అని చెప్పేసి దాని గురించి అని చెప్పి ఆ తనకి స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత హెడ్ బాత్ అదంతా కూడా చేయించేసాను. సో నైన్కా అయితే నా పక్కనే అయితే ఉన్నది. హాయ్ చెప్పు.
హాయ్.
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 సో రేపు స్పోర్ట్స్ డే కదా, సో నువ్వు దేంట్లో ఉన్నావు?
లిల్.
డ్రిల్. డ్రిల్ ఏం డ్రిల్?
డ్రిల్ సన్ఫ్లవర్ డ్రిల్ చేస్తుంది అనమాట.
సన్ఫ్లవర్
సో నేను ఆ వ్లాగ్ అదంతా కూడా షేర్ చేస్తానులేండి. సో ఇంకా హెయిర్ వాష్ అదంతా కూడా చేసేసాను.
కొంచెం
మార్నింగ్ చేశాను అనుకోండి, ఆ హెయిర్ అదంతా కూడా ఆరడానికి కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది. సో అందు గురించి అని చెప్పేసి స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత చేంజ్ చేశాను.
కొంచెం మంది శివంతాండవమే ఉంటది ఆ డాన్స్ లో ఉన్నారు. అంటే అది శివ డాన్స్ దేవుడిది.
ఓకే, వీళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి శివతాండవం, అదే కొంతమంది శివతాండవం డాన్స్ లో కూడా ఉన్నారు.
ఆ కొంచెం మంది, ఒక అమ్మాయి కాదు, కొంచెం మంది ఉన్నారు.
సో నైనిక అయితే సన్ఫ్లవర్ డ్రిల్ దాంట్లో అయితే ఉన్నది. సో వీళ్ళకి ఏంటంటే ఎవ్రీ ఆల్టర్నేట్ ఇయర్స్ లోని యాన్యువల్ స్పోర్ట్స్ డే అయితే జరుగుతూ ఉంటుందండి. ఒక సంవత్సరం స్పోర్ట్స్ డే, ఒక సంవత్సరం యాన్యువల్ డే అలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో తను పీపీ టూలో ఉండేటప్పుడు స్పోర్ట్స్ డే అయితే జరిగింది. అప్పుడు కూడా డ్రిల్లో ఉన్నది, అది కూడా సన్ఫ్లవర్ కాన్సెప్ట్. అప్పుడు కూడా నేను బ్లాగ్ అదంతా కూడా షేర్ చేశాను. అప్పుడు ఫస్ట్ టైం కదా స్కూల్ అదంతా కూడా జాయిన్ అవ్వడం, సో అప్పుడు కూడా వ్లాగ్ అదంతా కూడా షేర్ చేశాను. ఇప్పుడు అయితే నైన్కి అయితే సెకండ్ క్లాస్. ఇప్పుడు కూడా అనుకోకుండా మళ్ళీ డ్రిల్, అది కూడా సన్ఫ్లవర్ కాన్సెప్ట్ లోనే ఉన్నదన్నమాట.
మమ్మీ శివంతాండం డాన్స్ వాళ్ళు మేనేజ్ మంచిగా ఎవరు చేస్తారో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు.
ఓకే,
ఒక అమ్మాయి హోట్లీనే ఉంటుంది, అమ్మాయి వన్ గర్ల్ ఆ డాన్స్ అందులో బాయ్స్ ఎక్కువ ఉంటారు.
ఓకే ఓకే.
వేరే సెక్షన్ వాళ్ళు గర్ల్స్ ఎంతమంది ఉంటారు.
చూడండి ఇప్పుడు నైన్కి ఏం తింటుందో అడగండి. నైన్కి ఏం తింటున్నావు?
Bubble gum.
Bubble gum. ఒక మూడు నాలుగు రోజుల నుంచి కాఫ్, ఇంకా మామూలుగా ఉంటే కాఫ్ అదంతా కూడా ఏమీ రావట్లేదు. నైట్ టైం పడుకునేటప్పుడు అయితే ఇంకా ఫుల్ దగ్గుతూనే ఉన్నది. నేను నెబులైజర్ పెడుతున్నాను. అలాగే టానిక్ వేసుకోవాలంటే చాలా ఏడిపించేస్తూ ఉంటుంది, వామిటింగ్స్ చేసేసుకుంటూ ఉంటుంది. నైట్ ఇంకెంత దగ్గుతుంది, పడుకుండిపోయింది పడుకుండిపోయింది లెగిసిన తర్వాత కూడా సరే దగ్గుతుంది కదా అని చెప్పి లేపి మరీ టానిక్ వేస్తే మొత్తం తిన్న ఫుడ్ అదంతా కూడా కగ్గేసింది. కానీ ఇప్పుడు తింటున్నది ఏంటి, ఇంకో బబుల్ గమ్ము, చాక్ చాక్లెట్స్ ఇలాంటివి తింటుంది అనమాట. అలాంటివి తింటే అసలు తగ్గుతుందా? అసలు తగ్గదు. ఎక్కువసేపు తింది, మళ్ళీ ఆ స్వీట్నెస్ ఉన్నంత వరకు తినేసి ఆ తర్వాత పడేస్తుంది అనమాట.
నేను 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 మమ్మీకి చెప్పే చెప్పాను,
మమ్మీ ఏం చెప్పింది? తినమని చెప్పిందా?
నువ్వేం చెప్పావు?
మమ్మీ నేను వినలేదు, తినద్దని చెప్పాను కదా.
అలా దోశ ఏం చెప్పలేదు తినేసా.
ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి.
వినవు వినవు ఎలా అయినా చెప్పేస్తావు వీడియో.
సరే ఇంక వెళ్ళు, నేను ఇంకా పల్లీ చట్నీ అదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
అబ్బా నేను చూస్తా నేను చూస్తా.
సో కిచెన్ అదంతా కూడా సర్దేసిన తర్వాత ఎప్పుడు నేను మీకు వ్లాగ్ లో అయితే షేర్ చేయలేదు, మొత్తం కిచెన్ అదంతా కూడా సెట్ చేసేసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, కాంటినెంటల్ కాఫీ పౌడర్ యూస్ చేస్తూ ఉంటాను కదండి, దానికి సంబంధించిన బాటిల్స్ అన్నమాట. స్టిక్కర్స్ అవన్నీ కూడా తీయాలి, ఎప్పుడన్నా ఒకసారి ఇవన్నీ బాటిల్స్ ఖాళీ చేసి నానబెట్టి ఆ తర్వాత పీకాలన్నమాట. అది టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పి ప్రస్తుతానికి అయితే ఇలా పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేద్దాము. ఆల్రెడీ నేను స్టవ్ మీద మూకుడు అనేది పెట్టేసుకున్నాను.
సో పల్లీలు అవన్నీ కూడా వేస్తాను. అడిగాను నైన్ కానీ పల్లీ చట్నీ చేయమంటావా లేదు అంటే టమాటా చట్నీ అని అడిగాను. సో తనైతే పల్లీ చట్నీయే ప్రిపేర్ చేయమన్నది.
పల్లి చట్నీ,
సో నాకు కూడా పల్లీ చట్నీయే ఇష్టం లేండి. సో మా ఇంట్లో పల్లీ చట్నీ అండ్ టమాటా చట్నీ అయితే ఎక్కువగా నడుస్తూ ఉంటుంది.
పల్లి
ఇది వద్దు, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇస్తాను.
నాకు పల్లి అంటే చాలా ఇష్టం, పచ్చివి. నాకు పల్లి అంటే చాలా ఇష్టం, పచ్చివి అంటే.
పచ్చి అవునా?
మమ్మీ ఊరికే ఇయ్యదు. ఎందుకు?
పచ్చివి తినకూడదు, కొంచెం ఫ్రై చేసుకున్నవి అయితే తినాలి.
నాకు ఫ్రై ఇష్టం లే.
పచ్చివి తింటే కడుపు నొప్పి వచ్చేస్తుంది. సరే ఓకే వెల్ ఓకే. నీ హెయిర్ చూపించు. Silky hair, silky silky hair.
Mummy curly hair ఉండి మంచిగా స్టైల్ వేసుకుంటుంది.
నేను స్టైల్ ఏం కాదు, నా హెయిర్ ఇంకా ఆరలేదు. నా హెయిర్ అయితే చాలా ఎక్కువ టైం పడుతుందండి. సో నేను స్నానం అదంతా కూడా చేసి కూడా చాలాసేపు అయిపోయింది, ఇంకా ఆరలేదని చెప్పేసి ఇంకో ఇప్పుడే వీడియో స్టార్ట్ చేసే ముందే టిక్ టాక్స్ అవన్నీ కూడా బ్యాక్ సైడ్ అయితే పెట్టుకుని అయితే వచ్చాను.
కాదు కాదు కాదు, ఒకరోజు మమ్మీ రూమ్ లో అద్దం చూసుకొని దుమ్ దుమ్గా డాన్స్ చేస్తుంది స్టైల్. ఇలా జిట్టు ఎలా వెనకకి ఎలా తిప్పుకొని ఇలా డాన్స్ చేస్తుంది. ఇలా జిట్టు చూపి మమ్మ, ఇలా ఇలా వెనక తిప్పుకొని అలా ఎలా డాన్స్.
ఇంకోండి నా హెయిర్ ఏమో ఫుల్ కర్లీగా ఉంటుంది, నైన్కా హెయిర్ ఏమో ఫుల్ సిల్కీగా అయితే ఉంటుంది.
సిల్కీ అంటే పిల్కలు వేసుకుంటే మంచిగా ఉంటాం, కర్లీ అంటే అసలు బాగోదు.
కర్లీ హెయిర్ కూడా ఇప్పుడైతే ఫ్యాషన్ తెలుసా, అందరూ మిషన్స్ పెట్టుకుని కర్ల్ చేసుకుంటా ఉంటారు.
అయినా సరే స్మూత్ హెయిర్ అంటే మంచిది.
నాకు ఇష్టమే స్మూత్ హెయిర్.
మనం కర్లీ హెయిర్
నాకు రా నాకు కర్లీ హెయిర్ అయితే వచ్చింది. పోన్లే నా కూతురికి మటుకు సిల్కీ హెయిరే కదా వచ్చింది. ఇంక సరే వెళ్ళు ఇంకా. సో ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా వ్లాగ్ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఏదో మాట్లాడు, ఏదో ఏదో మాట్లాడాలని చెప్పేసా.
సో చూడండి ఇక్కడ అయితే ఇప్పుడు పల్లీలు అవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసేసిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు అవన్నీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకుని ఇంకా చట్నీ అయితే చేసేయాలి. సో కొంచెం సాల్ట్ అదంతా కూడా వేసేసి ఇంకా మిక్సీ వేసి రుబ్బేసుకోవాలన్నమాట. సో చట్నీ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. యాక్చువల్లీ మూకుడు అదంతా కూడా పెట్టి చాలాసేపు అయిపోయింది. సో వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పి మీ ముందుకి వచ్చి వీడియో అనేది స్టార్ట్ చేసి మీతో మాట్లాడిన తర్వాత ఇప్పుడైతే పల్లీలు వేసాను కదా. సో మీ ఈ యొక్క మూకుడు అదంతా కూడా చాలా వేడెక్కిపోయింది. ఆ వేడిలోనే చూస్తున్నారు కదా పల్లీలు అవన్నీ కూడా ఇంకా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. ఇలా వేసిన వెంటనే కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉన్నది. సో ఒక్కొక్కసారి అయితే ఆయిల్ వేసి ఆయిల్లోనే ఇలా పల్లీలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు అవన్నీ కూడా వేసేసి ఒకేసారి ఫ్రై చేసేసి చట్నీ చేసేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి టైం ఉన్నది అనుకోండి, ఇంకా రేపటికి కదా, సో టైం ఉంది కాబట్టి ఇప్పుడైతే ఇలాగా మామూలుగా ఆయిల్ లేకుండా ఇవి డ్రై రోస్ట్ చేసేసిన తర్వాత ఆయిల్తో పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా ఫ్రై చేస్తాను. సో ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. సో ఎక్కువగా ఇదే చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో మా ఇంట్లో అయితే కొబ్బరి చట్నీ అదంతా కూడా చేయడం తక్కువ. సో మా హస్బెండ్ వాళ్ళకి ఇష్టమే కానీ కొబ్బరి అదంతా కూడా ఎప్పుడన్నా పండగల టైంకి, పూజలు ఈ టైంలోనే ఉంటాయి కదా. సో అందు గురించి అని చెప్పి పల్లీలు అయితే ఎప్పుడన్నా సరే ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఈ చట్నీయే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సో ఇందులో చాలా మంది పుట్నాల పప్పు కూడా వేసుకుంటూ ఉంటారు. దట్ నేను ఓన్లీ ఈ పల్లీలతోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, చక్కగా ఈ పల్లీలు అవన్నీ కూడా ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇందులో ఈ పల్లీలు అవన్నీ కూడా ఉప్పు వేసి ఉప్పులో ఫ్రై చేస్తూ ఉంటారండి. అవి తింటే చాలా బాగుంటాయి. నాయనకి ఇందాక విన్నారు కదా, పచ్చివి అయితే ఇచ్చేయమంటుంది. సో అలా కాకుండా ఇలా ఫ్రై చేసినవి పెడితే బాగుంటది. సో ఈ ఫ్రై అయిన తర్వాత ఇంకా చట్నీ అదంతా కూడా ఇంకా చేసేసుకుంటాను. సో నైనికాకి ఏంటి అంటే స్కూల్లో ఆల్రెడీ తనది సన్ఫ్లవర్ థీమ్ అని చెప్పేసి అన్నాను కదా. సో నిన్నే స్కూల్ వాళ్ళు అయితే డ్రెస్ అదంతా కూడా పంపించేశారండి. డ్రెస్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే eight hundred nine hundred charge చేశారు. సో డ్రెస్ గురించి అయితే మనీ అదంతా కూడా ఎప్పుడో తీసేసుకున్నారు. యాక్చువల్లీ డిసెంబర్ నెలలోనే ఈ యొక్క స్పోర్ట్స్ డే అదంతా కూడా జరగాలి. బట్ వాళ్ళకి వెన్యూ అదంతా కూడా ఆ ఆ టైంకి స్లాట్ లేక దొరకలేక ఈ టైంకి అయితే పెడుతున్నారు అనమాట. సన్ఫ్లవర్ థీమ్ కాబట్టి మొత్తం వీళ్ళదంతా కూడా green colour T shirt and green colour pant అయితే ఇచ్చారు. సో ప్లెయిన్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది T shirt green colour and ఇలాగ ప్లెయిన్ హ్యాండ్స్. యాక్చువల్లీ నేను ఇంటికి వచ్చిన తర్వాత వేసి చూశాను, హ్యాండ్స్ అవన్నీ కూడా మరీ ఇలా కిందకు వచ్చేసినట్టు ఉన్నాయి. ఇంకా అందు గురించి అని చెప్పి నేను జస్ట్ ఒక ఫోల్డింగ్ అదంతా కూడా వేసి ఇలా కుట్టేసాను అనమాట, ఇక్కడ వరకు ఉండేటట్టు. అండ్ వీళ్ళకి ఏంటంటే ఆ డ్రిల్లో చేత్తో ఇలా సన్ఫ్లవర్స్ అవన్నీ కూడా హోల్డ్ చేస్తారు. అవి అయితే మాకు ఇవ్వలేదు, స్కూల్ వాళ్ళు అప్పుడు ఇస్తారు అనుకుంటాను. సో ఇలా అయితే ఇది టీ షర్ట్ అండ్ దీంతో పాటు ఒక ప్యాంట్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా సో ప్యాంట్ ఎలాస్టిక్ ఉన్నది, అలాగే మనకి సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా తాడు కూడా ఇచ్చారు. అండ్ దీంతో పాటు ఏంటంటే కంపల్సరీగా మెసేజ్ పెట్టారు, బ్లాక్ సాక్స్లు అయితే వేసి స్కూల్ షూస్ కి పంపమన్నారనమాట. బ్లాక్ సాక్స్లు కూడా ఇందాకే తీసుకొచ్చుకున్నది. సో ఈ డ్రెస్ అయితే ఇప్పుడు మన దగ్గరే ఉంచేసుకోవచ్చు ఈవెంట్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత. పీపీటీలో కూడా సన్ఫ్లవర్ కాన్సెప్ట్ కి డ్రిల్ అదంతా కూడా చేసింది అన్నాను కదా. సో అప్పుడు కూడా వాళ్ళు రెంట్ రెంట్ పర్పస్ ఇస్తూ ఉంటారు కదా, సో అలా తెచ్చినట్టున్నారు. అదేంటంటే వాళ్ళు రిటర్న్ చేసేయాలన్నమాట వాళ్ళకి. సో ఈ డ్రెస్ అయితే మనం ఇంట్లోనే ఉంచేసుకోవచ్చు. ఇంకా ఎప్పుడు యూస్ చేస్తుందో, ఎప్పుడైనా సరే ఇంట్లో ఉండేటప్పుడు అలా యూస్ చేయించేయాలి. సో అది క్వాలిటీ అంటే ఓకే ఓకే, మనం పెట్టిన డబ్బులకి అయితే వర్త్ అయితే ఏం కాదు. నైన్ హండ్రెడ్ రూపీస్ ఎంతో తీసుకున్నారు, కానీ ప్లెయిన్ ప్యాంట్ అలాగే టీ షర్ట్ అయితే ఇచ్చారనమాట. సో అది. సో ఇప్పుడు టైం అయితే క్వార్టర్ లెస్ సెవెన్ అయితే అవుతూ ఉన్నదండి. సో వ్లాగ్ అదైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా.
సో చూసారు కదండి, పల్లీలు అవన్నీ కూడా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. అవి చల్లారిన తర్వాత జస్ట్ చేత్తో మెదిపితే పొట్టదంతా కూడా ఊడిపోతుంది. సో ఇంక ఇక్కడ అయితే నేను కొంచెం మూకుడులో ఆయిల్ అదంతా కూడా వేసుకుని పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, చిన్న చింతపండు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర అదంతా కూడా వేసుకుని ఇది కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఈ పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా ఫ్రెష్వేనండి. బట్ ఏంటో ఎక్కువగా పచ్చిమిరపకాయలు తెచ్చినవన్నీ కూడా త్వరగా అయితే పండిపోతున్నాయి. సో చట్నీయే కదా అని చెప్పేసి ఆ పండిన పచ్చిమిరపకాయలు అన్నా సరే వేసేసాను. సో ఇంకా మిక్సీ చేసేసుకున్నానండి. మిక్సీ చేసేసుకున్న తర్వాత ఇంకా చట్నీ ఆ విధంగా ఉంది. నాకు చట్నీకి అయితే కంపల్సరీగా పోపు అనేది వేస్తేనే టేస్ట్ మంచిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, అది ఏ చట్నీ అయినా సరే. అండ్ ఇదైతే తర్వాత రోజు మార్నింగ్ అండి. ఇదైతే ఎగ్జాక్ట్గా ఫైవ్ థర్టీ అయితే అయ్యింది. మా టైం అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. ఇంకా లెగ్స్ పోయాను, అలారం అదంతా కూడా పెట్టుకుని. సో ఇంక లెగ్స్ అని వెంటనే గీజర్ అదంతా కూడా ఆన్ చేసేసాను. అండ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్, అలాగే ఇంకా తన లంచ్కి ఏదన్నా రైస్ ఐటెం చేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అదంతా కూడా పెట్టాలి. సో బయట ఏ విధంగా ఉన్నదని చెప్పి జస్ట్ బాల్కనీలోకి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, చీకటిగా అయితే ఉన్నది. సో ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కాబట్టి ఇంకా కొంచెం తెల్లవారడం కూడా కొంచెం మనకి లేట్గానే అవుతూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, స్ట్రీట్ లైట్స్ అవన్నీ కూడా ఇంకా వెలుగులోనే ఉన్నాయి. సిక్స్ థర్టీ క్వార్టర్లో సెవెన్ ఆ టైంకి కూడా లైటింగ్ అదంతా కూడా ఉంటుందండి, స్ట్రీట్ లైట్స్ అవన్నీ కూడా. అండ్ ఇంకా దాని తర్వాత నేను బ్రష్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా మా హస్బెండ్ తీసుకొచ్చారని చెప్పేసి అన్నాను కదా, అదైతే తీసుకొచ్చేసాను బయటికి. అది కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. సో మ్యాక్సిమం అయితే ఇంట్లోనే నానబెట్టుకుని రుబ్బుకుంటూ ఉంటాను. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే నానబెట్టడం మర్చిపోయినా తర్వాత రోజు ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా సరే ఇంకా బయట నుంచి అయితే ఇంకా తెచ్చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇది మాకైతే ఎగ్జాక్ట్గా ఒక టూ డేస్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో ఇంక ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా బౌల్లో వేసేసుకున్నాను. సో ఇంకా సాల్ట్ అదంతా కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో నేను సాల్ట్ వాడకం కూడా ముందుతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువే వాడుతూ ఉన్నానండి. ఇంకా పింక్ సాల్టే వాడుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా నైన్కా మా హస్బెండ్ ఇంకా పడుకునే ఉన్నారు. సో ఇంక ఈలోగా నేను చేసుకోవాల్సిన పనులు అవన్నీ కూడా చేసేసుకుందామని చెప్పేసి ముందుగా ఇడ్లీ అవన్నీ కూడా ఇంకా పెట్టేస్తూ ఉన్నాను. అంటే ఎర్లీగా తింటాదో తిందో అని చెప్పేసి ప్రస్తుతానికి ఒక ఒక టూ ఇడ్లీస్ పెట్టేసి టూ ఇడ్లీస్ బాక్స్కి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను, దాని ఇష్టం. లేదు అనుకుంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ తినేస్తే స్నాక్స్, అలాగే ఏదన్నా రైస్ ఐటమ్ అదంతా కూడా రెండు బాక్సుల్లో పెట్టేసి పంపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట.
సో, మొత్తానికైతే చట్నీ అదంతా కూడా ముందు రోజే ప్రిపేర్ చేసేసుకోవడం మూలాన కొంచెం పనులు అవన్నీ కూడా ఈజీగా అయితే అయిపోతూ ఉంటాయి. సో, ముందు రోజు నైట్ నేను గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసుకోలేదండి. సో, ఆ పనులు కూడా ఉన్నాయన్నమాట. గిన్నెలు వాషింగ్, అలాగే ఇల్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే నైనిక వాళ్ళ స్కూల్కి కూడా మేము త్వరగానే వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడైతే రైస్ అదంతా కూడా ఇంకా వాష్ చేసేసాను. అండ్ రైస్ అదంతా కూడా పెట్టేస్తున్నాను. సో, ఇంకా ఇక్కడైతే లెమన్ రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి మామూలుగా వైట్ రైస్ అదంతా కూడా కుక్ చేసేస్తున్నాను. సైమల్టేనియస్గా ఇంకో పొయ్యి మీద ఇడ్లీ అదంతా కూడా పెట్టేశాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడు కొంచెం కొంచెంగా సూర్యుడు అదంతా కూడా ఇంకా రైజ్ అవుతూ ఉన్నాడు. ఇంకా కలర్ భలే ఉంది కదా, అక్కడక్కడ చీకటి చీకటిగా ఆ సూర్యుడు వస్తున్న ప్లేస్ అదంతా కూడా కొంచెం లైటింగ్ అదంతా కూడా ఆరెంజ్ కలర్లో ఇలాగా డైరెక్ట్గా వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా చాలా బాగుందండి. బాగుంది కదా అని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి ఇంకా షూట్ చేస్తున్నాను. ఆ కొబ్బరి చెట్ల మధ్యలోంచి ఆ లైటింగ్ అదంతా కూడా చూస్తుంటే ఒక సీనరీ చూసినట్టు అయితే అనిపిస్తుంది. అండ్ ఇంక దాని తర్వాత ఇంక లోపలికైతే వచ్చేసి ఇంక నైట్ గిన్నెలు వాష్ చేయలేదన్నాను కదా, అవన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను. సో ఇంక దాని తర్వాత ఇల్లు అదంతా కూడా ఇంకా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక నైన్కా లెగిసిన తర్వాత ఇంకా నైన్కాని ఇంకా రెడీ చేసుకోవడం, స్నానం చేయించడం, బ్రష్ చేయించడం, ఇంక దాన్ని రెడీ చేయడం అవన్నీ కూడా ఉంటుంది. సో ఇంక చూసారు కదా, ఇంక నా పనులు అవన్నీ అయినాయి. నైన్కానైతే లేపాను. యాక్చువల్లీ ఏంటంటే తను సెవెన్ క్వార్టర్లో సెవెన్ ఆ టైంకి అయితే లెగుస్తూ ఉంటుంది. బట్ ఈ రోజు అయితే కొంచెం స్కూల్కి త్వరగా, అంటే స్కూల్కి కాదు వెన్యూ ప్లేస్కి అయితే ప్రోగ్రామ్ జరిగే ప్లేస్కి కొంచెం త్వరగా వెళ్ళాలి కదా. సో నేనే ఇంకా వెళ్ళి ఇంకా లేపాను అనమాట. సో ఇంకా దానికి నిద్ర మత్తుగా అయితే ఉన్నది. సో ఇంకా కాఫ్ అదంతా కూడా ఉన్నదండి. రోజు ఇంకా మెడిసిన్ అలాగే నెబులైజర్ అదంతా కూడా పెడుతున్నాను. సో రాత్రి అంతా కూడా మీకు చెప్పినట్టే దగ్గుతూ ఉన్నది, చూస్తున్నారా ఇప్పుడు దగ్గుతూనే ఉన్నది. బట్ ఏం చేస్తాం, ప్రోగ్రామ్ అదంతా కూడా ఉన్నది కదా, ఇంకా తప్పదు, ఇంకా పంపాల్సిందే. సో ఇంకా అదనమాట. ఇంకా అలాగ ఏవో కొన్ని కొన్ని కబుర్లు అవన్నీ కూడా చెప్తూ ఉన్నది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నిద్ర లేవలేదు. సో ఇంకా నైన్కని స్నానం అదంతా కూడా చేయించాలి. ముందు రోజే హెడ్ బాత్ అదంతా కూడా చేయించాను కాబట్టి జస్ట్ మామూలుగా ఉట్టి స్నానం అదంతా కూడా చేయించేస్తే సరిపోతుందన్నమాట. సో అది కొంచెం అలాగేవో కబుర్లు అవన్నీ కూడా చెప్తూ ఉంటే నేను కూడా అలాగా వింటూ ఉన్నాను. నేను కూడా కబుర్లు అవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. అండ్ ఇంకా లంచ్కి అని చెప్పి ఇక్కడైతే లెమన్ రైస్ ప్రిపేర్ చేసేసానండి. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అదంతా కూడా పెట్టేశాను. అండ్ ఇక్కడైతే స్నాక్స్ బాక్స్కి పొటాటో చిప్స్ అలాగే ఉస్మానియా బిస్కెట్స్ ఉంటాయి కదా, ఆ బిస్కెట్స్తో పాటు ఇలాగా చాక్లెట్ సంబంధించిన ఒక బిస్కెట్ అదంతా కూడా పెట్టాను అనమాట. చిప్స్ అవన్నీ కూడా ఎక్కువే, బట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా షేరింగ్ చేసుకుంటారని చెప్పి ఇంకా పెట్టాను. అండ్ దాంతోపాటు ఒక బనానా కూడా పెట్టాను. సో స్కూల్లో కంపల్సరీగా రెండు టిఫిన్ బాక్సెస్ అయితే పెట్టమన్నారు కదా, అండ్ దాంతోపాటు గాగుల్స్ అలాగే ఒక cap, one litre water bottle compulsory carry చేసి అయితే పిల్లలతో పంపమన్నారు. సో అవన్నీ కూడా గుర్తుగా అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే ఇంకా సర్దేయాలి.
అయినా ఇలా చూడు కాసేపు. హాయ్ ఫ్రెండ్స్కి చెయ్యి ఊపు.
డ్రెస్ బాగుంది నైని.
ఉండదు.
నైనిక పోనీ వేసుకుంది. Ice my video. Oh makeup. Nainika bag, snacks, lunch అన్నీ రెడీ అయిపోయినాయి.
రా నాయని.
దా లైన్ కరెక్ట్గా ఉండాలి. బ్లాక్ సాక్స్ కొత్తది.
Mummy.
పట్టుకో, కాలు పెట్టి పట్టుకో మమ్మీని, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
ఇంక ఇక్కడ నేనైతే సాక్సెస్ అవన్నీ కూడా వేసేసాను కదా. ఇంక ఈలోగా మా హస్బెండ్ కూడా షూ పాలిష్ అదంతా కూడా చేసేసారు. ఇంకా షూ అదంతా కూడా వేసేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఒక టూ ఇడ్లీసే పెట్టానండి. టూ ఇడ్లీసే చాలని చెప్పేసి అన్నది. ఇంకా మళ్ళీ బాక్స్లో పెడతాను సేఫ్ సైడ్ అంటే వద్దు అని చెప్పేసి అన్నది. సరే సేఫ్ సైడ్ బనానా ముందు తినే అని చెప్పేసి అన్నాను అనమాట. అండ్ ఇక్కడ అయితే స్కూల్లో వాళ్ళు ప్రోగ్రాంలో ఉండే పిల్లల వాళ్ళందరికీ లైట్గా మేకప్ అదంతా కూడా ఇంట్లో చేసి అయితే పంపమన్నారు. ప్రోగ్రామ్ అదంతా కూడా స్టార్ట్ అయ్యేటప్పటికి వీళ్ళకి మళ్ళీ టచ్అప్స్ అవన్నీ కూడా మేడమ్స్ వాళ్ళు చేస్తారని చెప్పేసి అన్నారనమాట. అందు గురించి అని చెప్పి చాలా లైట్గా లైక్ ఫేస్కి లైట్గా కొంచెం పౌడర్, అలాగే కొంచెం I lashes అవన్నీ కూడా కొంచెం పెట్టాను అనమాట. ఇంకా లిప్స్టిక్ అదంతా కూడా వేద్దాం అనుకున్నాను, మరీ ఆక్వర్డ్గా ఉంటుందేమో అని చెప్పి ఇంకా లిప్ బామ్ అదంతా కూడా రాసేసానండి. లిప్ బామ్ అదంతా కూడా రెగ్యులర్గా అయితే పెడుతూ ఉంటాను.
ఇలా తిరుగు, ఫుల్ డ్రెస్ చూపిస్తా. అదా నీది?
మా డాన్స్ స్టెప్ లాస్ట్ లాస్ట్
చెయ్యి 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 మామూలు.
చెయ్యి చెయ్యి
మాకు లాస్ట్ స్టెప్ మీ ఇద్దరికి ఇష్టం పెడతాను.
సర్ప్రైజ్. ఓకే చెయ్యి. ఇప్పుడు ఒకటి చెయ్యి, వేరే చెయ్యి కింద ఇంకొక మోడల్ వేరే.
లాస్ట్ బండ్.
ఉమ్,
Thank you. Okay చాలు.
ఉమ్, ఉమ్.
జర్కిన్ వేసుకుని
ఓకే.
మేము ఈ లైన్ ఫస్ట్ లైన్ కూర్చుంటాం.
ఫ్రంట్ ఏమున్నాయి?
చిన్న చిన్న లాంటివి.
క్యాప్, స్పెట్స్.
స్పెట్స్ ఏమి ఇచ్చావు? ఆపుదా
రావా?
బాయ్. బాగా పెర్ఫామ్ చేయి నాయని, ఓకేనా? Don't fear, we are here.
దగ్గరికి Bye.
మన ఇద్దరి దగ్గర వెళ్తా.
Don't fear, we are there. Bye, all the best.
యాక్చువల్లీ ఈ యొక్క స్పోర్ట్స్ డే గురించి దగ్గర దగ్గర వన్ మంత్ పైనుంచి వీళ్ళకి ప్రాక్టీస్లు అవన్నీ కూడా చేస్తున్నారండి. లాస్ట్ త్రీ ఫోర్ డేస్ అయితే మరీ ఎక్కువసేపు అయితే ప్రాక్టీస్ అవన్నీ కూడా చేయించారంట. సో ముందు రోజు కూడా వీళ్ళకి స్కూల్ అదంతా కూడా హాలిడే ఇచ్చేసారు. ఎవరైతే డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో ఉన్నారో వాళ్ళకైతే స్కూల్ అదంతా కూడా ఉన్నది. సో వెన్యూ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళి పిల్లల్ని అక్కడైతే ఒకసారి రిహార్సల్స్ అవన్నీ కూడా చేయించారు. అండ్ ఇక్కడ చెట్ల దగ్గర నుంచి ఒక చిన్న ప్లే గ్రౌండ్లో కనిపిస్తుంది చూడండి, అక్కడే నేను రెగ్యులర్గా వెళ్ళి వాకింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటాను morning evening.
Bye.
I D card అక్కర్లేదా?
ఆకర్లేదు.
అయ్యో.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదా, జస్ట్ ఇప్పుడే నాయనక ఇంటి దగ్గర నుంచి వెన్యూ దగ్గరికి అయితే ఇంక మా హస్బెండ్ తీసుకుని వెళ్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా సెవెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యిందండి. ఒక fifteen to twenty minutes drive అయితే ఉంటుంది. సో చీఫ్ గెస్ట్ అయితే నైన్ థర్టీకి అయితే వస్తారంట. పేరెంట్స్ వాళ్ళందరినీ కూడా నైన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే రమ్మన్నారు. ఈ రోజు ఏంటంటే లైక్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ మామూలుగా ఉంటుంది కదా, అంటే స్కూల్ బస్సుల్లో వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఈరోజు ట్రాన్స్పోర్ట్ అయితే ఏమీ లేదు, ప్రతి పిల్లల్ని కూడా వాళ్ళ పేరెంట్సే తీసుకురావాలంట. సో దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే పేరెంట్స్ మళ్ళీ వెళ్ళి ఆ కొద్ది టైంలో మళ్ళీ రిటర్న్ రాలేరు కదా. సో మ్యాక్సిమం దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే ఈ టైంకి అక్కడ ఉండిపోవచ్చు. మా ఇల్లు అయితే దగ్గర దగ్గర ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి సో వెన్యూ ప్లేస్కి అయితే. సో ఇంక మేమైతే ఇంక నెమ్మదిగా వెళ్దాంలే అని చెప్పేసి ఇంక మా హస్బెండ్ అయితే అన్నారు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయలేదు, ఆయన వచ్చేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చెయ్యాలి. సో నాయనకాకి ఏం పెట్టానో చూసారు కదా. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో తినేసింది. అప్పటికి ఏంటంటే వద్దు ఆకలేయట్లేదు ఆకలేయట్లేదు అన్నది. బట్ రోజు కన్నా కొంచెం తక్కువ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టాను. అండ్ టూ బాక్సెస్ అయితే పెట్టి పంపమన్నారు. ఒకటి ఏంటంటే కంప్లీట్గా స్నాక్స్లో అయితే పెట్టి పంపాను. అండ్ దాంతోపాటు లెమన్ రైస్ అదంతా కూడా ప్రిపేర్ చేశాను, అదంతా కూడా బాక్స్లో అయితే పెట్టేశాను. ఒకవేళ అంటే పిల్లలందరూ కూడా ఇంత మార్నింగ్ అయితే తినలేరు కదా, సో ఒకవేళ బ్రేక్ఫాస్ట్ తినకుండా వస్తారేమో అని చెప్పి ఒక టూ బాక్సెస్ అయితే పెట్టమన్నట్టున్నారు వాళ్ళ మ్యామ్ వాళ్ళుని. ఒకవేళ పిల్లల్ని ఏమన్నా బాక్స్ తినండి అంటే సేఫ్ సైడ్ బనానా కూడా పెట్టాను.
ఆల్రెడీ ఇంకా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తిన్నది కదా, సో ఒకవేళ తినమంటే బనానా ఫస్ట్ కంప్లీట్ చేసా అని చెప్పేసి అన్నాను అనమాట. సో అది ఇంకా మేమైతే క్వార్టర్ లెస్ నైన్ ఆ టైంకి అయితే ఇక్కడ నుంచి బయలుదేరదామని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ ఇల్లు క్లీనింగ్ పనులు అవన్నీ కూడా నేను సైమంటేనియస్గా మార్నింగే లేసాను కాబట్టి అవన్నీ కూడా అయిపోతూ ఉన్నాయిలేండి. సో ఇంకా ఇప్పుడైతే నేను గీజర్ అదంతా కూడా ఆన్ చేసుకుని ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయి అయితే ఉండాలి. సో ఇంక మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన కూడా రెడీ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంక బయలుదేరిపోవడమేనమాట.
సో అదండి ఈ రోజు వీడియో. కొంచెం టైం అదంతా కూడా తక్కువగా ఉండేటప్పుడు మనం ముందుగానే ఐడియా వేసుకుని ప్లానింగ్గా పనులన్నీ కూడా చేసుకుంటే తక్కువ టైం ఉన్నా సరే పనులు అవన్నీ కూడా ఆన్ టైంకి అయితే అయిపోతూ ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోలో నైన్కి యాన్యువల్ స్పోర్ట్స్ డే ఏ విధంగా జరిగిందో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thanks for watching friends.